హ్మ్.
అలా తోలనాడడం మొదలుపెట్టిన తర్వాత ఆ కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది, ఆ కుటుంబం రోడ్డున పడిపోతుంది. సో ఇది ఎలాంటి సమస్యలు వస్తాయి అంటే ఆ కుటుంబానికి గౌరవ మర్యాదలు అందవు.
అంటే ఎలాంటి సమస్యలు వస్తాయంటారు విచ్ఛిన్నం అంటే? హ్మ్.
ఒక భార్యే భర్తకి గౌరవం ఇవ్వలేనప్పుడు బయట సమాజం భర్తకి ఆ ఆ వ్యక్తి గౌరవం ఇస్తుందా?
లేదు.
ఇవ్వదు.
హ్మ్.
తరువాత పిల్లలు గౌరవిస్తారా? ఇవ్వరు.
హ్మ్.
ఎలా అయితే ఆ గౌరవ మర్యాదలు కుటుంబ సభ్యులే తీసేస్తారో అలాగా కుటుంబ గౌరవం అంతా కూడా రోడ్డున పడిపోతుంది.
అవును.
వాళ్ళకి గౌరవ మర్యాదలు ఉండవు, కీర్తి ప్రతిష్ట ప్రతిష్టలు రావు. తద్వారా ఐశ్వర్యాన్ని హరించుకుపోయి ఐశ్వర్యహీనులైపోతారు.
హా.
ఎక్కడైనా సరే శాస్త్రంలో భార్యాభర్తల అనుబంధం గట్టిగా ఉంటే వాళ్ళు ఎంతటి సమస్యనైనా దాటుతారు, ఎదుర్కోగలుగుతారు.
ఎదుర్కోగలరు. అవును.
సో అలాంటి శక్తి భార్యాభర్తల అనుబంధానికి ఉంది.
హ్మ్.
సో ఇది శాస్త్రం చెప్పినటువంటి నిజంగానే ఒక భర్తని తోలనాడేటువంటి స్త్రీ స్త్రీయే కాదు.
హ్మ్.
సో అలాంటి స్త్రీ పక్కన ఉన్నా సరే ఐశ్వర్యం హీనమైపోతుంది.
ఓకే.
అలాంటి స్త్రీని ఎవ్వరు పెళ్లి చేసుకోవాలని కోరుకోరు. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వాళ్ళకి ఏ అదృష్టాలు కలిసి రావు.
హ్మ్.
ఎంతటి పూజలు చేయనివ్వండి, ఎంతోమంది నేను కూడా చూస్తూ ఉంటాను, ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో చేస్తారు, ఎన్నో దాన ధర్మాలు చేస్తారు.
ఆ! అవును.
అవన్నీ కూడా ఏదో ఆ పుణ్యానికి పుణ్యం ఆశించి చేస్తారు, వచ్చే జన్మలో ఏదో ఉండాలని చేస్తారు తప్ప నిజంగా భర్తని గౌరవించి భర్తను పూజిస్తే వచ్చేటువంటి పుణ్యం అంతా ఇంత కాదు.
హ్మ్.
ఈ పూజల కంటే వచ్చే పుణ్యమే ఆ భర్తను గౌరవించి వచ్చే పుణ్యం అండి. So భర్తను ఎప్పుడు గౌరవించాలి, పూజించాలి, సేవించాలి.
okay.
ఇది భార్య యొక్క లక్షణము, గుణము.
హ్మ్.